ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని ద్వితీయాధ్యాయం సాంఖ్యయోగంలో పంతొమ్మిది ఇరవై శ్లోకములు అనుసంధానం. ఏనం వేత్తి హంతారం యస్యైనం మన్యతే హతం భూతా న విజానీతు నాయం హంతి న హన్యతే. పంతొమ్మిదవ శ్లోకం. ఆత్మ నిశ్చయమైన ఏకావయవుగా నిరూపించబడింది. ఇంతకుముందు అట్టి ఆత్మ శస్త్రాదులచే మరొకను చంపట్టు చంపుట్లో కర్తగునని ఎవరైనా భావించరో అది అవివేకం. అట్లే ఎవరి చేతైనా ఏ ఆయుధముల చేతనైనా ఆత్మ చంపబడినది బడనది అందు కర్మగా భావించబడినో అదియును అతని అవివేకమే అగును. అంటే అట్టి వా అట్టి వారిరువురు ఆత్మమెరుంగునని అవివేకులు అగుదురు. ఆత్మ చంపబడనంటే ఆ శస్త్రాదులు ఏమైనా ఆత్మలోపల దూరి దూరి కదా నశింపజేయాలి. ఆత్మయే అన్నిటికంటే సూక్ష్మమైందగుటచే ఆ శస్త్రాదులందు దూరలేవు. కనుక ఆత్మ నాశకమగు వస్తువు లేదు. అంటే ఆత్మ చంపబడదు, చనిపోదు కూడా. తదుపరి ఇరవై శ్లోకం. న జాయతే మ్రియ మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవిత వా న భూయ అజో నిత్యం శాశ్వతోయం పురాణో నాన్యతే హన్యమానే శరీరే. శరీరానికి ఉండే పరిణామ ధర్మములు ఆత్మకు ఆత్మలకు లేవని నేను సిద్ధాంతం చేయనవసరం లేదు. అది ఇది కఠ మొదలగు ఉపనిషత్తుల్లో ప్రసిద్ధి. ఈ ఆత్మలకు జన్మ లేదు, అనగా పెరుగుట, ముసలితనమ ముసలితనమందుట మొదలగు పరిణామములేవి ఆత్మకు లేవు. శరీరములన్నీ అవి దేవ మనుష్య పశు స్థావరములో స్థావరములలో ఏ శరీరమైనా పరిణామం చెందుటకు అనివార్యం అనివార్యం. దేవకోటికి చెందిన బ్రహ్మరుద్రాదులు శరీరములైతే కల్పాది యందు పుట్టి కల్పాంతరం వరకు ఉంటాయి. మిగిలిన వారి మధ్యలో పుట్టి నశిస్తూ ఉంటాయి. కానీ ఆయా శరీరాలన్నింటిలో నుండి ఆత్మలు మాత్రం కల్పాదికి ముందు కల్పాంతరముల తర్వాత కూడా ఉంటాయి. ఎట్లు ఉండగలుగును అనగా ఆత్మకు జన్మ జర మృత్యువులు లేవు కనుక అజుడని పేరు. అందువల్ల నిత్యుడు అనగా భూత భవిష్యత్ కాలములన్నింటికి వర్తమాన కాలములన్నిటిలోనూ ఉండేవాడు. కనుకనే శాశ్వతుడు అనగా పరిణామశూన్యుడు. అతని గురించి తెలిసిన అనుభవించినను నూతనముగానే ఉండను. కర్మానుభవమునకై లభించిన శరీరములో పొందబడినను వీనిలో నుండి జీవులు హింసింపబడవు, ఆత్మలు చంపబడవు, చంపబడినవి కావు. స్వస్తి. జై శ్రీరామ్.